హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది వర్షాకాలం, జూన్. మరి జూన్ వచ్చేసరికి వర్షాకాలం, జూలై వరకు అలాగ వర్షాలు పడుతూనే ఉంటాయి. మరి ఈ జూన్ జూలైలో వర్షాలు పడడం వల్ల మష్రూమ్స్ ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. మేమైతే మష్రూమ్స్ వేటకు వచ్చాము. చూడండి, నేనైతే ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేసి, అంటే గత సంవత్సరం ఈ ప్లేస్లో తీసాను అనమాట. కొంచెం దొంకలు అయిపోయింది. ఇలా చూడండి, ప్లేస్ మొత్తం చూపిస్తాను, మొత్తం దొంకలు అయిపోయింది. అయినా చిన్న త్రోవ ఉంది, ఆ త్రోవ అంటే వెళ్తాం అనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ మష్రూమ్స్ కానీ దొరికితే ఎలా తీస్తారు, అసలు ఈ మష్రూమ్స్ ఎన్ని రకాలుగా తింటారు అనేది ఖచ్చితంగా చూపిస్తాను. మా గిరిజన ప్రాంతంలో
మూడు రకాలుగా తింటారు. ప్రస్తుతానికైతే రెండు రకాలు చూపిస్తాను. ఒకటి పకోడీ, తర్వాత curry. curry అంటే మీకు తెలియంది ఏం కాదన్న. ఓకేనా ఫ్రెండ్స్.
మరి దొరికితే మా అదృష్టం. ఈరోజు ఖచ్చితంగా ఇవన్నీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అలా చూడండి. చూడండి, త్రోవ అయితే మొత్తం కనపడట్లేదు. నేనైతే వెళ్తున్నా ఫ్రెండ్స్, మొత్తం అయితే చూపిస్తుంటాను. ఇదైతే గడ్డి. మరి ఈ గడ్డితో మా గిరిజన ప్రాంతంలో ఇప్పుడైతే రేకులు వచ్చి స్లాపులు కానీ అప్పుడు ఈ గడ్డి ఇంటికి పనికొచ్చేది అనమాట. చూడండి, మరి పాకలు కూడా ఈ గడ్డితోనే కట్టుకుంటే ఇది కోసేసి ఎండబెట్టేసి అది ఎలా అనేది చూపిస్తాను.
ఇదిగో ఫ్రెండ్స్, ఆ గడ్డి ఆరిన తర్వాత ఇలాగా ఇంటికి కానీ పాక కానీ పైన కప్పుకి మేము ఇలాగ వేసుకుంటాం అనమాట.
ఫ్రెండ్స్, నేనైతే చూడండి మా మష్రూమ్స్ కోసం పుట్టగొడుగులు, మా ఏరియా అయితే పుట్టగొడుగులు అన్నారు, కొక్కులు అంటారు అనమాట. పుట్టగొడుగులు అంటే ఎవరికి అర్థం కాదు. నేనైతే ఎదుగుతున్నాను, దొరికితే మాత్రం అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది చూపి మీకు తెలుసు. హాయ్ ఫ్రెండ్స్, మాకైతే కొద్దిగా కొక్కులు కనిపించాయి. మరి అవి అయితే తీసి అవి ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, కొద్దిగా దొరికి అలా చూస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇవైతే బాగా పూలు అయిపోయి, అంటే మొగ్గలు ఉంటాయి. ఇవి కొద్దిగా లేటుగా వచ్చామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి.
వర్షాకాలం కాబట్టి వర్షం పడి భూమి మెత్తగా ఉంది. అందుకే ఈజీగా ఈ ఏవైతే పుట్టగొడుగులు ఉన్నాయో ఈ మష్రూమ్స్ సింపుల్గా తీస్తున్నాం. లేదంటే అవి పూర్తిగా రాకుండా మధ్యలోనే తెగిపోతుంటాయి ఫ్రెండ్స్. కొద్దిగా ఇబ్బంది పడి తీయాల్సి ఉంటుంది కొద్దిగా ఎండ చేస్తే, ఎందుకంటే కిందది కూడా మనం తింటాం కాబట్టి. మరి ఈ మష్రూమ్స్ ఆరోగ్యానికి ఎంత ఉపయోగపడతాయి మీ అందరికి తెలుసు ఫ్రెండ్స్. అలా చూస్తూ ఉండండి, ఖచ్చితంగా వీడియో మీకు నచ్చుతుందన్నమాట. ఫ్రెండ్స్, నాకు దొరికినటువంటి మష్రూమ్స్ని చూడండి, చక్కగా శుభ్రం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం శుభ్రం చేసుకోకపోతే మట్టిలో తీస్తాం కదా, మట్టిలో తీసేటప్పుడు ఆ మట్టి ఉండిపోద్ది. ఆ మట్టి ఉండిపోతే మనము శుభ్రం చేసుకో, లేదంటే మనం వంట చేసుకున్నప్పుడు మట్టి ఉండిపోద్ది. మనం తినేటప్పుడు ఆ మట్టి తగులుతుంది, చాలా ఇబ్బంది పడాల్సి తినాల్సి ఉంటుంది. తినలేము, ఇబ్బంది కాదు, తినలేము అసలు. అసలు మట్టి ఉంటే ఎలా తింటాం చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఒకవేళ మష్రూమ్స్ దొరికితే లేదంటే అక్కడ కొనుక్కుంటే ఖచ్చితంగా శుభ్రంగా మీరు క్లీన్ చేసుకోవాలి. నేనైతే శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను, చేసుకున్నాను. మరి ఎందుకు చేసుకుంటున్నానంటే ఇది దీంతో మష్రూమ్స్తో పకోడీ తయారు చేస్తాను అనమాట. అందుకే చిన్న ముక్కలుగా కట్ చేసాను. కట్ చేసినటువంటి వాటిని చక్కగా కొంత వాటర్ వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. అందుకే నేను గ్యాస్ పొయ్యి మీద పెట్టాను. అది చక్కగా ఉడికిపోయింది చూడండి. మష్రూమ్స్ అయితే ఉడికిపోయి నేను ఒక పది నిమిషాల పాటు చక్కగా ఉడకపెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఈ ఉడకపెట్టినటువంటి మష్రూమ్లో ఉండేటువంటి వాటర్ మనము బయటకు మొత్తం తీసేయాలి శుభ్రంగా. అంటే పూర్తిగా వాటర్ అనేది అక్కడ డ్రై అయిపోవాలి, ఎండిపోవాలన్నమాట. చూసారా, చక్కగా నేనైతే ఒక మనం ఏదైతే అన్నం మోరుస్తామో దాంట్లో పెట్టుకొని నేను చక్కగా చేసుకున్నాము. మేమైతే జిబ్బి అంటాం దాన్ని. అక్కడ ఒక పది నిమిషాల పాటు నేనైతే ఉంచుకున్నాను. మరి ఇప్పుడు మీకు తెలియదేముంది, పకోడీ అనేసరికి శనగపిండి ఉండాలి. శనగపిండి అయితే నేను తీసుకున్నాను. మరి శనగపిండితో కారము ఉప్పు కలుపుకున్నాను. ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఈ ఉడకబెట్టినటువంటి మష్రూమ్ని చక్కగా ఆ శనగపిండిలో కలుపుకుంటాను. చూడండి, మరి పకోడీ చేయాలంటే ఆయిల్ ఉండాలి, దాని ఒక కలిగి ఉండాలి. నేను ఒక చిన్న పాత్ర తీసుకున్నాను. ఆ పాత్రలో ఆయిల్ పెట్టుకున్నాను. వేడెట్టాక మనం ఇంకా పకోడీలోకి వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేనైతే రెడీ అయిపోయాను పకోడీ చేయడానికి. చక్కగా ఏదైతే ఆ మష్రూమ్ ఉందో ఉడికిపోయినటువంటి మష్రూమ్ ఆ శనగపిండిలో కలుపుకున్నాను.
వేడి వేడి ఆయిల్లో నేనైతే ఈ మష్రూమ్స్ని శనగపిండిలో కలిపి చేస్తున్నాను. పకోడీ ప్రాసెస్ అంటే ఎవరికి తెలియదు చెప్పు, అందరికీ తెలుసు, అందరికీ ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్? అంటే మేమైతే ఇలా కూడా తింటాం అనమాట, ఇలా పకోడీ చేసి మష్రూమ్స్ దొరికేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఏదేమైనప్పుడు కూడాను బాగా ఉడకాలి, బ్రౌన్ కలర్ రావాలి, ఖచ్చితంగా బ్రౌన్ కలర్ రావాలి. అలా వస్తేనే మనకు అంటే బాగుంటుంది, తినడానికి బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి పకోడీ అయితే రెడీ అయిపోయింది. నోరూరేస్తుంది కదా, ఊరుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా తక్కువ మంది ఇలా తింటారు, కొంతమందికి అయితే తెలియదు ఇలా కూడా తింటారా అనేసి. తింటారు, ఖచ్చితంగా తింటారు. ఓకే, పకోడీ అయితే రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది పకోడీ. మరి మష్రూమ్స్తో curry, curry అంటే మీకు చెప్పనవసరం లేదు. నేనైతే ఉల్లిపాయలు చూడండి మిరపకాయలు తాలింపు పెట్టుకుంటున్నాను. చక్కగా కడుక్కున్నటువంటి కొంత మష్రూమ్స్ని అయితే ఆ తాలింపులో పెట్టేసుకున్నాను. అవి కొద్దిగా ఒక త్రీ మినిట్స్ లేదా టూ మినిట్స్ ఉడికేంత వరకు అలా ఉంచుకోవాలి. మూత వెనుక పెట్టుకోవచ్చు పైన. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంక మీకు తెలియదు ఏముంది, పసుపు, కారం, సాల్టు వేసుకోవాలి. అలా వేసుకుంటే చక్కగా తినడానికి బాగుంటుంది. మీకు ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, మష్రూమ్ మీరు ఎలా వండినా ఏం వేయకపోయినా ఉప్పు, కారము, పసుపు వేసి వండితే ఆ టేస్టే వేరబ్బా. ఇదిగో ఫ్రెండ్స్, మష్రూమ్ curry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినైతే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.